భారతదేశాన్ని పరిపాలించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే హిందువులు రెచ్చగొట్టడం ద్వారా 180 ఓట్లు వస్తాయని చెప్పి దాని నుంచి లబ్ధి పొందాలని ప్రయత్నించే క్రమం చేశారు. ఆ ప్రయత్నం చేశారు. బాబ్రీ మసీద్ పోతం అనే కదా, ఎల్కే అద్వానీ కదా దీనికి నాంది పలికింది బాబ్రీ మసీద్ కూలగొట్టడానికి. కాబట్టి దేశాన్ని ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దేశాన్ని సమైక్యంగా ఉండాలని ఎట్లా మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు వచ్చింది వాళ్ళకి రేపు 22వ తారీఖున అయోధ్యలో రామాలయ నిర్మాణం ప్రారంభం చేయబోతున్నారు. దాని నాంది ఎవరు? నాంది ఎల్కే అద్వానీ. ఎల్కే అద్వానీ రథయాత్ర చేయడం ద్వారా దాన్ని బాబ్రీ మసీద్ కూలగొట్టి దాన్ని ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు ఆ బాబ్రీ రామాలయం ప్రారంభోత్సవానికి ఎల్కే అద్వానీని మీరు రావద్దు అని చెప్పారు. అదేమంటే ఆరోగ్యం బాగలేదు అని చెప్పాను. అంటే దేవగౌడ కన్నా ఆరోగ్యం బాగలేదా? దేవగౌడ నడవలేడు, ఇంక ఎల్కే అద్వానీ నడవగలడు కావాలంటే. అంటే వాళ్ళ దేశం బీజేపీలోను ఆర్ఎస్లోను, బీజేపీలో ఆర్ఎస్లో కూడా అంతర్గత పోరు ఎంతవరకు వచ్చిందంటే పెద్ద నాయకుని అసాసినేట్ చేసాయి, ఉరేసాయి. ఫస్ట్ ఉరేసింది ఎల్కే అద్వానీని, తర్వాత మేము మురళీమోహన్ జోషిని, ఇలాంటి వాళ్ళు రాజకీయంగా వాళ్ళని తెలియజేశారు. ఏ బాబ్రీ మసీదు కూలగొట్టి అయోధ్య రావణం కట్టాలన్నారో దాన్ని ఆహ్వానం కూడా లేకుండా చేసిన అర్థం ఎంత దుర్మార్గులు. బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంత క్రిమినల్ కేంద్ర గవర్నమెంట్ ఇంతవరకు రాలేదు, భవిష్యత్తులో రాదు. Most criminal government LK Advani, Modi కానీ అమిత్ షా కానీ ఇలాంటి వాళ్ళ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అమిత్ షా 12 మంది సభ నిరుద్యోగం కాలే. ఆయన హత్యలో ఎదుర్కొంటే, ఆయన నిర్దోషి కావాలంటే జస్టిస్ లోయాతో సహా 12 మందిని చంపేస్తే తప్ప అమిత్ షా నిర్దోషి కాలే. ఇట్లాంటి క్రిమినల్ గ్యాంగ్ ఇప్పుడు దేశంలో ఉంది. పొలిటికల్ క్రిమినల్ గ్యాంగ్ అద్వానీ మోడీ ఉన్నారు. అందుకే దేశాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్నారు. చట్టాలు మార్చేస్తూ ఉన్నాడు. లౌకిక వ్యవస్థ ఉండడానికి వీలు లేదు, కానీ రాజ్యాంగంలో మార్చేస్తున్నారు. అసలు భారతదేశం పేరే ఉండకూడదు అంటే అంటున్నాడు, ఇండియా పేరే ఉండకూడదు అంటున్నాడు. ఎందుకంటే ఇండియా కూటమి ఏర్పడింది కాబట్టి. వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క కొత్త పరిశ్రమ లేకపోగా భారతదేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్స్ మొత్తం అమ్మేస్తున్నారు. మళ్ళీ కష్టపడి సంపాదించింది కాదు కదా. అంటే భారతదేశంలో పబ్లిక్ సెక్టర్స్ మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఎల్కే అద్వానీ అదాని మయం చేసి పారేస్తూ ఉన్నారు. ఈ పద్ధతిలో పారిశ్రామికవేత్తని ధ్వంసం చేస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్నారు, రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నారు. ఇప్పుడు వామపక్ష తీవ్రవాదం అని చెప్పేసి అని లెఫ్ట్ నిండా పడతా ఉన్నారు, చట్టాలు మారుస్తున్నారు. నిన్నగాక మొన్న పార్లమెంట్లో ఇంకో చట్టంలో మార్చారు. ఇప్పుడు ఓపా చట్టానికి ఇంకా పదవికిచ్చి ప్రమాదకరమైన చట్టాలు మార్చేస్తా ఉన్నారు.
అంటే రైట్ వింగ్ టెర్రరిజం ప్రమాదమా, లెఫ్ట్ వింగ్ టెర్రరిజం ప్రమాదమా తేల్చాల్సి వస్తుంది. ఇప్పుడు లెఫ్ట్ వింగ్ అంటే ఈ భారతదేశాన్ని మార్చాలి, ఎట్లా మార్చాలి, ఏ విధంగా మార్చాలి, దాని తేడాలు ఉన్నాయి. కానీ రైట్ వింగ్ సమస్య ఏంటి? సనాతన ధర్మాన్ని తీసుకోవాలి. చెప్పాడు మోడీ, చెప్పాడు కదా సనాతన ధర్మం.